ఇది తూ పరమట ఫేసింగ్, రెండు వేలు ఎస్ఎఫ్టి, ఇరవై ఐదు అడుగులు తక్కువ. పెద్దది హాల్ పెద్దది వచ్చింది, త్రీ బెడ్రూమ్స్. ఇది పడమర ఫేసింగ్, ఇంకోటి తూర్పు face. J H college road, Orion hotel ఎదురు రోడ్డు. ఇక్కడ డాక్టర్స్ ప్లాజా ఉంది, వాటి ఎదురే అపార్ట్మెంట్. బాగున్నాయి ఫినిషింగ్ ఫ్లాట్, రేటు కూడా రీజనబుల్. అడుగు వచ్చేటప్పటికి ఐదు వేలు, అంటే ఒక్కో ఫ్లాటు వన్ సిఆర్ అవుతుంది. త్రీ బెడ్రూమ్స్, హాల్ పెద్దది వచ్చింది. ఇటు ఈశాన్య మూల సిట్అవుట్ వచ్చింది, వాష్రూమ్, పూజ గది హాల్లో వచ్చింది. అంటే మనం ఎటైనా పెట్టుకోవచ్చు, ఆ టైప్లో చేశారు. కిచెన్ కూడా బాగుంది, పెద్దది. ఇది ఓరియన్ హోటల్ ఎదురు road, J H college road, apartment flat.
త్రీ బెడ్రూమ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీటు, అంటే సుమారు రెండు వేల స్క్వేర్ ఫీటు. స్క్వేర్ ఫీట్ అడుగు వచ్చి ఐదు వేలు. Orion hotel opposite road, J K H college road. Kitchen కూడా పెద్దదే వచ్చిందిలే. ఇది మాస్టర్ బెడ్రూమ్. త్రీ బెడ్రూమ్స్ కండి. త్రీ బెడ్రూమ్స్ రెండు వేల ఎసెప్ట్, ఇరవై ఐదు అడుగులు తక్కువ. ఏమైనా కావాలంటే మాకు ఫోన్ చేయండి.
బయట కూడా శుభ్రం చేసుకో.
Three bedrooms.